ప్రముఖ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ఒక డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయినట్టు పోలీసులు నిర్ధారణ చేశారు. మాసబ్ ట్యాంకులో ఈగల్ టీంకు చెందిన పోలీసులు అయితే ఆయన అరెస్ట్ చేశారు. కొనుగోలు చేస్తుండగా డ్రగ్స్తో పాటు కొకైన్, అదేవిధంగా ఎండిఎంఏ కొనుగోలు చేస్తుండగా మొత్తం కలిపి నలభై నలభై మూడు గ్రాముల కొకైన్తో పాటు ఎండిఎంఏని కొనుగోలు చేస్తుండగా ఈగల్ టీంకి చెందిన పోలీసులు అయితే పట్టుకున్నారు. అయితే అమన్ప్రీత్ సింగ్ ప్రస్తుతం అయితే పరారీలో ఉన్నాడు. ఇద్దరు వ్యక్తుల దగ్గర నుంచి ఈ కొకైన్, ఎండిఎంఏ కొనుగోలు చేస్తుండగా మరో ఇద్దరు అయితే పట్టుబడ్డారు. ఇద్దరిలో నితిన్ సింగానియా, అదేవిధంగా సనిక్ సింఘీలు కూడా పట్టుబ అరెస్ట్ చేశారు. వారిద్దరిని అరెస్ట్ చేసి ప్రస్తుతం ఏదైతే అమన్ప్రీత్ సింగ్ పరారీలో ఉన్నాడో ఆయన కోసం గాలిస్తున్నట్టు తెలుస్తుంది. ఈయన కూడా గతంలో రెండు కేసుల్లో ఇదే డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయినట్టు వెస్ట్ జోన్ డీసీపీ ఇప్పటికే ప్రకటించారు. ఆయన కోసం గట్టిగా గాలిస్తున్నాం, ఖచ్చితంగా పట్టుకుని తీరుతాము. నగరంలో ఎలాంటి డ్రగ్స్ అమ్మకాలు జరగకూడదని పకడ్బందీ ఏర్పాటు చేస్తున్నాం. అయితే నూతన సంవత్సరం క్రిస్మస్ దృష్టిలో ఉంచుకుని ఏదో విధంగా నగరంలోకి డ్రగ్స్ ప్రవేశిస్తున్నా ఖచ్చితంగా వాటిని అరికట్టి జనవరి ఒకటిన జరిగే ఏవైతే వేడుకలు ఉంటాయో వాటిల్లో ఇలాంటివి పట్టుబడకుండా ఉండేందుకు, అలాంటి కొనుగోలు చేయకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకుంటామని ఇప్పటికే హెచ్చరించిన నేపథ్యంలో అమన్ప్రీత్ సింగ్ అరెస్ట్ అయితే ఖచ్చితంగా ఖాయమని తెలుస్తుంది. ఇందుకోసం ప్రత్యేక బృందాలు కూడా ఏర్పాటు చేసిన ఒక ప్రకటనలు తెలిపారు.